NETI SAMACHARAM వార్తలు చదువుతున్నది మన్నె సాంబశివరావు. ధన్యవాదాలు.
సన్మంగళాని భవంతు. హరి ఓం, హరి ఓం, హరి ఓం. సమస్త భక్త జనావళికి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా సమృద్ధిగా కలగాలని ఈ యొక్క పాదసేవకుడు మనవి చేసుకుంటున్నాడు. ఘం ఘం గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీర బ్రహ్మగురం భజే. భక్త మహాశయులందరికీ నా నమస్కారము. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వకర్మ వంశీయులందరికీ అయ్యలారా, మాది ఎన్టీఆర్ జిల్లా మైలవరం గ్రామం, జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యాన మందిరం ప్రథమ పీఠం స్వామివారి పాద సేవకులుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వకర్మ వంశీయులు సోదరి సోదరిమణులకు తెలియజెప్పేది ఏంటంటే, నా పేరు వల్లాల వెంకటాచారి. నేను వీరబ్రహ్మేంద్ర స్వామి పాద సేవకులుగా ఒక 10 సంవత్సరాల నుంచి స్వామివారి సేవ చేసుకుంటూ జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నాను. స్వామివారు కాలజ్ఞానంలో భారతదేశంలో అనేకమైనటువంటి విపత్త కార్యకలాపాలు జరుగుతాయి, విపత్కర పరిస్థితులు వాటిల్లుతాయి. ఆరోగ్యంగా పాడి పంటలుగా మనందరం కూడా అనేకమైన ఇబ్బందులకి గురవుతారని స్వామివారి కాలజ్ఞానంలో రచించారు. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వకర్మ సోదరులందరికీ కూడా తెలియజెప్పేది ఏంటంటే, లోక కళ్యాణం కోసం మన మైలవరం వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నుంచి 32 రోజులు రథ యాత్రగా బ్రహ్మంగారి మఠం స్వామివారి సన్నిధానికి వెళ్ళాలని ఏదో ఒక సంకల్పం కలిగినది. అందులో భాగంగా మీ అందరితో కూడా నేను పంచుకుంటున్నాను.
కారణం ఏంటంటే ఈ యొక్క విపత్కర పరిస్థితుల నుంచి మన మానవ జాతి అందరం కూడా మనం వాటికి గురి కాకుండా ఉండాలంటే స్వామివారి కాలజ్ఞానంలో మాట చెప్పారు, నా భక్తులైన వారు ఒత్తులై నిలుస్తారు, నా భక్తులైన వారికి ఎలాంటి ఆపదలు దరిచేరవన్నారు. అందులో భాగంగా ఈ లోక కళ్యాణం కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరము కలిసి మేము స్వామివారిని ఊరేగించుటకు నూతనముగా రథం తయారు చేయడం జరిగింది. ఆ రథం రథోత్సవంగా 32 రోజులు పాదయాత్రగా రథోత్సవంగా స్వామివారి సన్నిధానానికి వెళ్ళి అక్కడ స్వామివారికి మనం భక్తి భావనతో మనకున్నటువంటి సమస్యల్ని విన్నవించుకోవాలని ఒక స్వామివారి సంకల్పం కలిగింది. అందులో భాగంగా మీ అందరితోటి, మీ అందరి సహాయ సహకారాలతోటి మనందరం కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వబ్రాహ్మణులందరం కూడా ఏకకృతమయ్యి ఈ లోక కళ్యాణం కోసం స్వామివారిని మనస వాచ కర్మణ స్తుతించి, స్వామి మాకు జ్ఞానాన్ని ప్రసాదించు, ఆయురారోగ్యాలను ప్రసాదించు, పాడి పంటలను సమృద్ధిగా పండేటట్లుగా ఆశీర్వదించవయ్యా తండ్రి. మీరు ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని మాకు ముందల భవిష్యత్తులో చెప్పారు. అందులో నుంచి మేము వైదొలగటం కోసం మీ నామస్మరణ చేసుకుంటూ మైలవరం గ్రామం నుంచి 32 రోజులు రథయాత్రగా బ్రహ్మంగారి మఠం చేరాలని మీ యొక్క సన్నిధానానికి వచ్చి మా యొక్క పూజా కార్యక్రమాలు సమర్పించుకోవాలని మేము సంకల్పం చేస్తున్నాం తండ్రి అనే చెప్పి ఈ యొక్క లోక కళ్యాణం కోసం మనందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ వంశీయులందరూ కూడా ఏకీకృతమయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని, నిర్వహించాలని మనస వాచ కర్మణ మిమ్మల్ని అందరినీ కూడా కోరటం జరుగుతుంది. నేను గత 10 సంవత్సరాలుగా స్వామివారి పాదసేవకులుగానే కొనసాగుతూ ఉన్నాను. కాబట్టి భక్త మహాశయులారా, లోక కళ్యాణం కోసం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ ఏకీకృతమై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి లోక కళ్యాణం కోసం మన అందరం పనిచేసినట్లుగా స్వామివారి పాదసేవకులుగా విన్నవించుకుందామనేటువంటి మనవి చేస్తున్నాను.